మారీచుడు, సుబాహుడు మొదలైన రాక్షసుల్ని చంపి సిద్ధాశ్రమంలో యాగాన్ని సంరక్షించిన రామలక్ష్మణులు ఆ మర్నాడు విశ్వామిత్రుడి సూచనపై అతడి వెంట మిథిలా నగరానికి బయలుదేరారు. ఆ సాయంత్రానికి శోణనదీ తీరానికి చేరుకున్నాక ఆ ప్రదేశం ఎవరిదని రాముడు కుతూహలంగా ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు విశ్వామిత్రుడు ఆ కథతో పాటు తన వంశానికి సంబంధించిన వివరాలను కూడా చెప్పుకొచ్చాడు. రామ, పూర్వం బ్రహ్మ మనసు నుంచి పుట్టిన కుశుడనే మహాతపస్వి ఉండేవాడు. ఆయనే మా వంశానికి మూలపురుషుడు అంటూ మొదలుపెట్టి ఇలా చెప్పాడు. బ్రహ్మ మానసపుత్రుడైన కుశుడు వైదర్భి అనే రాకుమారిని పెళ్లి చేసుకుని నలుగురు కుమారులను కన్నాడు. వారి పేర్లు కుశాంబుడు, కుశనాభుడు, ఆధూర్తరజసుడు, వసువు. ఆయన క్షత్రియ ధర్మాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో తన కుమారులతో భూమిని పంచుకుని న్యాయంగా ప్రజలను పరిపాలించమని ఆదేశించాడు. అప్పుడు ఆ నలుగురు కుమారులు 4 నగరాలను రాజధానులుగా చేసుకుని రాజ్యపాలన చేశారు. కుశాంబుడు కౌశంబీ నగరాన్ని రాజధానిగా చేసుకున్నాడు. కుశనాభుడు మహోదయమనే మహానగరాన్ని తీర్చిదిద్దుకున్నాడు. ఆధూర్త రజసుడు ధర్మారణ్యమనే పురాన్ని కట్టుకున్నాడు. వసువు అనేవాడు గిరివ్రజమనే నగరాన్ని నిర్మించుకున్నాడు. మనం ఇప్పుడు ఉన్న ప్రాంతం ఆ గిరివ్రజంలోదే. ఈ దేశం చుట్టూ 5 పర్వతాలున్నాయి. ఆ పర్వతాలలో పుట్టిన శోణానది తూర్పు నుంచి పడమరకు ప్రవహిస్తూ ఈ రాజ్యాన్ని సస్యశ్యామలం చేస్తోంది అంటూ వివరించాడు. ఆపై ఆయన మరిన్ని ఆసక్తికరమైన అంశాలను చెప్పసాగాడు. రామ, కుశుడి కుమారులలో కుశనాభుడనే ఒకడున్నాడని చెప్పాను కదా. ఆయన భార్య ఘృతాచనే అప్సరస. వీళ్ళకి 100 మంది అందమైన ఆడపిల్లలు కలిగారు. వారంతా చక్కని చుక్కలు. ఒకసారి ఆ 100 మంది కన్యలు చక్కగా అలంకరించుకుని వనవిహారానికి వెళ్ళారు. ఆటపాటలతో ఆనందిస్తున్న వారిని చూసి వాయుదేవుడు మోహించాడు. ఆయన వారి ముందుకు వచ్చి, మీరందరూ నన్ను పెళ్లి చేసుకోండి, మీ అందరినీ ముసలితనము చావు లేని దేవతలుగా మారుస్తాను అంటూ బలవంత పెట్టాడు. అందుకు ఆ కన్యలందరూ ముక్తకంఠంతో తిరస్కరించారు. అన్ని జీవులలోనూ ప్రాణరూపంలో ఉండే నీ ప్రభావం గురించి మాకు తెలుసు. నువ్వెందుకు మమ్మల్ని ఇలా అవమానిస్తున్నావు? మేం కుశనాభుడి కుమార్తెలం. మా తండ్రి ఎవరిని చేసుకోమంటే వారినే చేసుకుంటాం.
నువ్వు దేవుడివే అయినా దుర్బుద్ధి చూపుతున్నావు. మేం తలుచుకుంటే నీ దివ్యశక్తులను కూడా తీసివేయగలం. కానీ మా తపశ్శక్తి తగ్గిపోతుందని అలా చేయటం లేదు అంటూ ఖచ్చితంగా చెప్పేశారు. వాళ్ళ మాటలు విన్న వాయుదేవుడు కోపించి వారిని మరుగుజ్జులుగా మార్చేశాడు. వాళ్ళంతా ఏడుస్తూ తమ తండ్రి దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్పారు. అంతా విన్న కుశనాభుడు, కుమార్తెలారా, మీరందరూ ఒకే మాటపై నిలబడి మన వంశ గౌరవాన్ని నిలబెట్టారు. మీరు ఆ వాయుదేవుడిని క్షమించి వదిలిపెట్టడం మరింత గొప్ప విషయం. దాన యజ్ఞాల వల్ల కలిగే గొప్ప ఫలాలన్నీ కూడా క్షమాగుణం వల్ల లభిస్తాయి. మీ అంతటి క్షమను కలిగి ఉండడం దేవతలకు కూడా సాధ్యం కాదు అంటూ ప్రశంసించి ఆపై జరగాల్సిన కార్యక్రమం గురించి ఆలోచన చేశాడు. తన కుమార్తెలకు పెళ్లి చేయాలని నిర్ణయించి తగిన వరుడు కోసం మంత్రులతో చర్చించాడు. ఆ కాలంలోనే చూళి అనే మహాముని ఉండేవాడు. ఆయన బ్రహ్మ గురించి తపస్సు చేసుకుంటున్న సమయంలో సోమద అనే ఒక గంధర్వ కన్య ఆయనకు సపర్యలు చేసేది. ఆమె సేవలకు సంతోషించిన చూళి మహాముని ఒకరోజు నీకేం వరం కావాలో కోరుకో అని అడిగాడు. అందుకు ఆమె వినయంగా నమస్కరించి, స్వామి, నేను ఎవరికీ భార్యను కాను, పవిత్రురాలను. మీ బ్రహ్మ తేజస్సు ప్రభావంతో ఒక పుత్రుడిని ప్రసాదించండి అని కోరుకుంది. అప్పుడు ఆయన తన మనస్సు నుంచి బ్రహ్మదత్తుడనే కుమారుడిని అనుగ్రహించాడు. ఆ బ్రహ్మదత్తుడు కాంపిల్య నగరాన్ని పరిపాలిస్తున్నాడు. కుశనాభుడు ఆ బ్రహ్మదత్తుడిని ఆహ్వానించి తన కుమార్తెలతో పెళ్లి చేశాడు. బ్రహ్మదత్తుడు ఆ నూరుగురు అమ్మాయిల చేతులను వరుసగా తాకగానే వారికి ఉన్న వాయుదోషం తీరిపోయి తిరిగి చక్కని అందగత్తెలుగా మారిపోయారు. ఈ కథంతా చెప్పిన విశ్వామిత్రుడు తన పుట్టుక గురించి కూడా ఇలా చెప్పాడు. రామ, ఆ కుశనాభుడు తన 100 మంది కుమార్తెలకు వివాహం చేశాక పుత్రుడి కోసం పుత్రకామేష్టి యాగాన్ని ఆచరించాడు. ఫలితంగా ఆయనకు గాధి అనే కుమారుడు కలిగాడు. ఆ గాధియే నా తండ్రి. నేను కుశవంశంలో పుట్టాను కాబట్టి నాకు కౌశికుడు అనే పేరు కూడా ఏర్పడింది. గాధి మహారాజుకు నాతో పాటు సత్యవతి అనే కుమార్తె కలిగింది. కుశవంశంలోనే పుట్టింది కాబట్టి ఆమెకు కౌశికి అనే పేరు కూడా ఉంది. ఆమె మహాపతివ్రత, శరీరంతో స్వర్గానికి చేరింది. ఆమె కౌశికి అనే పేరుతో హిమాలయాల్లో నదిగా మారి భూతలంలో ప్రవహిస్తోంది. ఆమె మీద మమకారంతోనే నేను హిమాలయాల్లో ఉంటాను. సిద్ధాశ్రమానికి యాగం కోసమే వచ్చాను. నీ పరాక్రమం వల్ల యాగం చక్కగా పూర్తయింది అంటూ విరమించాడు. ఆ రాత్రి వారందరూ శోణనదీ తీరంలో విశ్రమించారు. అయోధ్య నుంచి బయలుదేరిన రామలక్ష్మణులకు ఇది 11వ రోజు. మరుసటి రోజు వారి ప్రయాణం ఎలా సాగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.